మిర్యాలగూడ మండల పరిధిలోని తడకమల్ల గ్రామానికి చెందిన కవిత అనే మహిళ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ ఇంట్లో తన పని తాను చేసుకుంటూ ఉండగా అదే గ్రామానికి చెందిన పజ్జూరి అనిల్, గంగు నాగేందర్ రెడ్డి ఇద్దరు కలిసి బయట ఎక్కడో అర కిలోమీటర్ దూరంలో గొడవపడి కొట్లాడుకోగా అనిల్ ప్రాణభయంతో మా ఇంటి గేటు తీసుకుని లోపలికి రావడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి మా అమ్మగారింట్లో నేను మా అమ్మ అనారోగ్య కారణంగా ఉండటంతో అక్కడ మా అమ్మకి చేదోడు వాదోడుగా ఉండడానికి వెళ్లడం జరిగింది. కానీ మాపై దాడి చేసిన వ్యక్తులను మాత్రం ఎస్ఐ కాపాడుతున్నారని మా అనుమానం. రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు నలభై రోజులు అవుతున్నా ఇంతవరకు మాపై దాడి చేసిన వారిని స్టేషన్ కు కూడా పిలిచిన దాఖలాలు లేవు. కావున మా యందు దయ ఉంచి న్యాయం చేయవలసిందిగా జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నామన్నారు.
మండే డేట్ అంటే
మండే రోజు నేను గత పోయిన నెల పది పంతొమ్మిదో తారీఖు రోజు రూరల్ పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది సార్. ఒక అన్వాంటెడ్ పర్సన్స్ ఇద్దరు, పజ్జూర్ అనిల్ అండ్ గంగు నాగేందర్ రెడ్డి అనే టూ పర్సన్స్ ఇద్దరు కొట్టుకొని వాళ్ళు ఆ అబ్బాయిని తరుముతుంటే పజ్జూర్ అనే అబ్బాయి మా ఇంట్లో అక్రమంగా ప్రవేశించడం జరిగింది. ఆ అబ్బాయిని తరుముతూ వస్తున్న క్రమంలో మా మీద దాడికి పాల్పడ్డారు సార్. ఒక టెన్ మెంబర్స్ రాళ్ళు విసరడం, కర్రలతో రావడం అండ్ మా స్టోర్ రూమ్ని పగలగొట్టడం, మా మదర్ని చైర్లో కూర్చుంటే తన్ని కింద పడేయడం. అక్కడ లైవ్లో విట్నెస్ ఉన్నారు సార్. తర్వాత మేము పిఎస్లో కంప్లైంట్ చేసి రిసీవ్ తీసుకున్నాను సార్ నేను. తర్వాత అదే రోజు అదే రోజు నా కాలు అండ్ నాకు ఇక్కడ నీ అండ్ షోల్డర్కి దెబ్బ తగిలింది సార్. దాని మీద నేను గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ స్కానింగ్ చేయించుకున్నాను సార్. అక్కడి నుంచి ఎస్ఐ గారు రిపోర్ట్ తెప్పించడం లేదు. కనీసం ఆ సదరు వ్యక్తుల్ని స్టేషన్కి ఇంతవరకు పిలవలేదు సార్. పిలవకపోగా thirty five days and forty forty days నుంచి ప్రతిరోజు నేను పిఎస్కి వస్తున్నా సార్. మమ్మల్ని డే మొత్తం వెయిట్ చేపిస్తున్నారు. ఇట్లా మాకు న్యాయం జరగట్లేదని చెప్పి నేను ఎస్పీ గారిని కలిసిన సార్. వెళ్ళి ఎస్పీ గారు స్పందించి అమ్మ మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పి లైవ్లో ఎస్ఐ గారికి ఫోన్ చేయడం జరిగింది సార్. చేసి వెళ్ళి జెన్యున్గా రిపోర్ట్ తీసుకోండి, వీళ్ళకి న్యాయం చేయండి అని ఎస్పీ గారు చెప్పింది సార్. చెప్పిన తర్వాత నేను ఈరోజు వచ్చి మళ్ళీ ఎస్ఐ గారిని కలవడం జరిగింది. రిసీవ్ తీసుకొని వచ్చి ఎస్పీ గారు మిమ్మల్ని కలవమన్నారు సార్ అని కలిస్తే, లేదు మీరు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినా సీఎం దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను ఇచ్చే రిపోర్టే ఫైనల్, నేను ఎఫ్ఐఆర్ చేయను, కాంప్రమైజ్ అవ్వు, ఏంటి నీకు పొగరాలతోటి అని చెప్పి నన్ను రూడ్గా బిహేవ్ చేయడం జరిగింది సార్ ఎస్ఐ గారు. అంతేకాకుండా సంజీవ్ రెడ్డి ఎస్ఐ గారు మా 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 దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేసి విట్నెస్ కూడా తీసుకున్నారు సార్ వీడియో లైవ్లో. దానికి తోడు నలుగురు కానిస్టేబుల్స్తో ఎంక్వైరీ చేయించింది సార్. ఫోర్ ఫోర్ టైమ్స్ ఎంక్వైరీ చేయించిండు. ఫోర్ టైమ్స్ కూడా వాళ్ళు న్యాయంగా జెన్యున్గా చెప్పారు సార్. ఎవిడెన్స్ ఉన్నప్పటికీ, సాక్ష్యం ఉన్నప్పటికీ మహిళనైనా నన్ను, ఒక నిస్సహాయరాలైన మా మదర్ని ఇద్దరిని కొట్టిన విషయంలో ఎన్నిసార్లు స్టేషన్కి వచ్చినా బాధితుల్ని మమ్మల్నే తిప్పడం తప్ప మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. సో ఈరోజు వచ్చి కలిసినప్పటికీ కూర్చోబెట్టి కాంప్రమైజ్ లేకపోతే ఎఫ్ఐఆర్ నేను ఇవ్వను, నీ దిక్కున్న చోటు చెప్పుకోపో అని మమ్మల్ని ఎస్ఐ గారు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. ప్లీజ్ మాకు రక్షణ కల్పించి ఇలాంటి దాడులు ఏ మహిళకు మళ్ళీ రిపీట్ కాకుండా మాకు సరైన న్యాయం జరగాలని మీ సమక్షంలో కోరుకుంటున్నాను సార్. Thank you sir.
మీ మీ ఊరు
మా ఊరు తడకమల్ల సార్.
పేరు?
నా పేరు నారాయణ కవిత.
గట్టిగా.
నా పేరు మజ్జు కజ్జూరి సైదమ్మ, గ్రామం తడకమల్ల, మండలం మిర్యాలగూడ, జిల్లా నల్గొండ. నేను పొలం మా పొలం కోయలేదు. పొలం దగ్గరికి నేను వెళ్తుంటే గంగు నాగేందర్ రెడ్డి అనే వ్యక్తి తరచు నన్ను వేధిస్తుండు. అది నా కొడుకుకి నేను చెప్పిన. నా కొడుకు నాగేందర్ రెడ్డి మందలిచ్చిండు. మళ్ళీ పోయి పొలం కాడికి పోయేసి నా కొడుకు అడ్డం తిరిగి కర్ర పెట్టి బండికి కర్ర పెట్టి బండి ఆపి నా కొడుకుని దెబ్బలు కొట్టిండు. అదే కర్ర తీసుకొని నా కొడుకు నాలుగు దెబ్బలు వేసిండు. తరుముకుంటూ ఇరవై మంది అనుచరుల పెట్టిండు ఈ గంగు నాగేందర్ రెడ్డి. ఇరవై మంది ఒక కిలోమీటర్ దూరం తరుముకుంటూ పోయి ఒక సైదిరెడ్డి అనే ఇంట్లో వ్యక్తి ఇంట్లో మామూలు బండి ఆడబెట్టి అందులో పోగానే వాళ్ళ ఇంటి మీద ఇరవై మంది దాడి చేసి నా కొడుకుని కొట్టాలని చూసిండ్రు. అదే ఆడంగా వస్తున్న నా కొడుకు తండ్రి ఆటో వేసుకొని వస్తుంటే ఆ ఆటో ఆపి నా కొడుకు తండ్రి పోయి కొడుకు పోయిండు, తండ్రిని కొట్టాలని నా తండ్రిని పట్టుకొని తండ్రిని కొట్టిండు కర్ర తీసుకొని. నేను ఆ విషయంలో రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన, నన్ను ఏం స్పందించలేడు. నేను ఎస్పీ కాడికి పోయినా, ఎస్పీ మంచిగా కూర్చోబెట్టిండు, చెప్పిండు, చేయాలన్నాడు, ఎంక్వైరీ చేస్తాను, మళ్ళీ రూరల్ పోలీస్ స్టేషన్కి పంపిండు. ఇక్కడికి వచ్చినాక ఎస్ఐ నేను కేసు చేయను, ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పిండు. ఈ విషయం మీద నాకు న్యాయం చేయాలి.
మాది తడకమల్ల గ్రామం, మిర్యాలగూడ మండలం. గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మాకు పొలాలు రిజిస్ట్రేషన్ అయినాయి. మా మామ చనిపోగానే మా బావగారే పొలాలు రిజిస్ట్రేషన్ చేసిండ్రు. చేసిన తర్వాత మా భర్త రెండు సంవత్సరాల క్రితం చనిపోయిండు. చనిపోయిన తర్వాత రెండు సంవత్సరాల నుండి పొలం మీదకి మా బావలు నన్ను రానివ్వలేదు. అప్పటి నుండి స్టేషన్కి వస్తూనే ఉన్నా, పోతూనే ఉన్నా, ఏ ఆఫీసర్ కూడా పట్టించుకోలేదు. ఎస్పీ దగ్గరికి నాలుగు సార్లు పోయినా సార్, నాలుగు సార్లు పోయినా కూడా ఒక ఎస్ఐ కూడా రిపోర్ట్ పంపించలేదు ఎస్పీ గారి కాడికి. మొన్న సిఐ గారికి రిపోర్ట్ పంపించారు, అసలు ఏంది ఈమె ఎంక్వైరీ చేయండి, ఈమెకు న్యాయం చేయండి అని. అయితే పిటిషన్ ఇవ్వమని ఎస్ఐ గారి కాడ అన్నారు సిఐ గారు. అంటే ఇచ్చిన ఇచ్చి నెల రోజులు అయింది, ఇంతవరకు ఎట్లాంటి రెస్పాండ్ లేదు. పోయినప్పుడల్లా ఏం కేసు అమ్మా నీది, ఏం కేసు అన్నారు. మా బావలు రెండు మూడు సార్లు నన్ను కొట్టేశారు. నాకు ఆ పొలం దగ్గరికి పోవాలంటేనే భయం అవుతుంది, నాకు చాలా ప్రాణ భయం ఉంది సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉండ్రు, అసలు తిండికి వెళ్ళే అవకాశం కూడా లేని పరిస్థితుల్లో ఉన్నా సార్. నన్ను అయితే ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ఎస్పీ కాడికి పోయినా సార్, ఎస్పీ కాడికి పోయి పిటిషన్లు ఇచ్చిన సార్. ఇస్తే ఎస్పీ గారు రెస్పాండ్ అయ్యారు, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నాను, అమ్మ నీకు న్యాయం చేస్తామని అన్నారు. అంటే నేను సరే అని వచ్చిన సార్. వస్తే ఎస్పీ గారే సిఐ గారికి పంపించిరండి. పంపించి ఎంక్వైరీ చేయమని చెప్పారు. ఇంతవరకు ఎట్లాంటి ఎంక్వైరీ లేదు. నేను వచ్చినప్పుడు అలా ఏం కేసు నీది, ఏం కేసు అని నిర్లక్ష్యంగా మాట్లాడడం జరుగుతుంది సార్. నాతో మాట్లాడడం కూడా మాట్లాడడం కూడా మాట్లాడట్లేదు. బయట కనపడుతుంది, ఏం కేసు నీది, ఏం కేసు, రేపు రాపో, ఎల్లుండి రాపో, ఎల్లుండి పంపిస్తాపో, రేపు పంపిస్తాపో అంటున్నారు. ఇంతవరకు అసలు ఎంక్వైరీ కూడా రాలేదు. నన్ను కొట్టిన వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు సార్. నాకేం న్యాయం చేయట్లేదు, జరగలేదు సార్.